నెల రోజులు పూర్తయినటువంటి పరిస్థితి పోయిన నెల పదిహేనో తారీఖు కవిత కవాల్ ఇంటికి వచ్చి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు విచారణ దాదాపు తొమ్మిది గంటల సేపు వాళ్ళు అక్కడ కొనసాగించేటటువంటి ప్రయత్నం చేశారు తర్వాత కవితక్కను వాళ్ళు అరెస్ట్ చేసి నోటీస్ ఇచ్చి డైరెక్ట్ అక్కడ నుండి ఈడీ ఆఫీస్కి తరలించే ప్రయత్నం చేశారు ఈడీ ఆఫీస్ తర్వాత కవితక్కను రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు అక్కడ నుండి మళ్ళీ కవితకును ఈడీ ఆఫీస్కి తరలించే ప్రయత్నం చేశారు నెక్స్ట్ రోజు కోర్టుకు పోయిన తర్వాత కవితకకు దాదాపు మూడు రోజుల పాటు రిమాండ్ విధించే ప్రయత్నం చేశారు మూడు రోజులు సరిపోవని చెప్పితోటే మరో ఏడు రోజుల పాటు రిమాండ్ కూడా తరలించేటటువంటి ప్రయత్నం చేసిన పరిస్థితి పూర్తి స్థాయిలో కవితకను పది రోజుల పాటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు విచారణ కూడా చేసినటువంటి దాఖలాలు మనం అయితే నెల రోజులు పూర్తయినటువంటి నేపథ్యంలో కూడా ఇప్పటి దాకా కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారు కవితక వాళ్ళ నాయన బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి ఇప్పటి వరకు స్పందించినటువంటి పరిస్థితి సరే బిడ్డ అంటే ఇష్టం లేదు బిడ్డ పైన కోపం ఉన్నదేమో ఓకే కానీ ఒక పార్టీ అధ్యక్షుడు లేక ఒక శాసన శాసన మండలాలమే ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి కీలకమైన పోస్ట్లో ఉన్నటువంటి వ్యక్తి అట్లీస్ట్ స్పందించాల్సినటువంటి అవసరం ఆ బాధ్యత అయినా కేసీఆర్ పైన ఉంటుంది కదా ఇప్పటిదాకా స్పందించేటటువంటి ప్రయత్నం లేదు ఇంకోటి ఏంటంటే నేను కేటీ రామారావు సారు కవితకు దగ్గరకు పోయినటువంటి నేపథ్యంలో కూడా నీ మొహం చూడనని చెప్పి నాన్న చెప్పిండు అని కూడా నేను కేటీఆర్ కవితకు చెప్పొచ్చిండు అనేటటువంటి ఒక చర్చ కూడా భయంకరంగా వినబడుతున్నటువంటి పరిస్థితి అన్ని అంశాలపైన మాట్లాడడానికి నాతో పాటు పొలిటికల్ అనలిస్ట్ అట్లనే మా సీనియర్ జర్నలిస్ట్ కటాకర్ దిగ్గారు ఉన్నారు ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం అన్న ఏం జరుగుతోంది కవితకు సంబంధించిన అంశంలో కేసీఆర్ని మొహం కూడా చూడను చెప్పినట్టుగా ఒక చర్చ వినబడుతున్న పరిస్థితి అసలు ఎట్లా ఉందన్న సిచ్యువేషన్ ఎస్ ఇంతవరకు కవిత అరస్తే నెల రోజులైతుంది గత నెల మార్చి పదిహేనో తారీఖు సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలు కవిత అరస్తు అఫీషియల్గా జరిగింది ఈ రోజు ఏప్రిల్ పదిహేనో తారీఖు నడుస్తుంది నెల రోజుల కాలంలో ఒక్కసారి కూడా కేసీఆర్ కవితని పరామర్శించింది లేదు ఒక తండ్రిగా పక్కన పెట్టేసి బీఆర్ఎస్ అధినేతగా ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించిన మాజీ ఎంపీ ప్రజెంట్ ఎమ్మెల్సీగా ఉన్నారు ఆయన్ని సరిస్ స్పందించడం పక్కన అంటే కలవటం పక్కన పెడితే కనీసం స్పందన కూడా లేదు ఆ ఖండిస్తూ కేసీఆర్ ఒక స్టేట్మెంట్ కూడా రెడ్డి చేయలేదు పైగా ఆ కుటుంబంలో అందరూ కలిశారు ఇప్పుడు శోభ అంటే వాళ్ళ తల్లిగారు శోభా గారు కలిశారు తర్వాత కేటీఆర్ గారు కలిశారు తర్వాత హరీష్ రావు గారు కలిశారు సంతోష్ రావు గారు కలిసి అందరూ ఆ కుటుంబ సభ్యులంతా కవితతో ములాఖత అయ్యారు భర్తానీ అక్కడే ఢిల్లీలోనే గడుపుతున్నారు కానీ కేసీఆర్ మాత్రం ఈ రోజు వరకు కవితను చూసింది లేదు కవితను చూడాలని కనీసం ఆ అరస్తుని ఖండిస్తూ స్పందించింది లేదు ఈవెన్ మీకు గుర్తుందో లేదు కేజ్రీవాల్ అరస్తు ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరస్తును ఖండిస్తూ ప్రకటన చేశాడు కానీ కవిత అరస్తును ప్ర స్పందిస్తూ ప్రకటన కూడా చేయలేదు పైగా అనేక మీడియా సమావేశాలు నిర్వహిస్తున్న కేసీఆర్ పర్యటన చేస్తున్న కేసీఆర్ ఎక్కడ కవిత పేరు ఉచ్చరించట్లేదు మీరు గుర్తుంచుకోండి ఈవెన్ మీడియా సమావేశాల్లో కూడా విధాకాల క్లియర్ కట్ ఇండికేషన్ ఇస్తున్నాడు కవిత క్వశ్చన్ తప్ప ఏ క్వశ్చన్ అని అడగండి కవితకి సంబంధించినటువంటి కవిత అరెస్టుకు సంబంధించినటువంటి ప్రశ్న నన్ను అడగవద్దు అని చెప్పేసి ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తున్న పరిస్థితి మీడియా చూస్తున్నాం ఎందుకు కవిత విషయంలో ఇలా ఉన్నాడు అని చెప్పేసి ఒకసారి పరిశీలిస్తే వాస్తవే నిజమే కేసీఆర్ ఇష్టమైన కూతురు ముద్దురు కూతురు గారాలు పట్టి అని కవితలు అంటే ఉంటారు కానీ కవిత చేసిన చర్యలు ఏవైతే ఉన్నాయో అవి కేసీఆర్లో కోపం తెప్పించాయనేది మనకు అర్థమవుతుంది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నిజామాబాద్ ఎంపీ టీఆర్ఎస్ అంటే ఈ రోజు బీఆర్ఎస్ ఆ రోజులో టీఆర్ఎస్ టీఆర్ఎస్ పక్షాన గెలిచిన ఏకైక మహిళా ఎంపీ కవిత మాత్రమే ఆ రోజులో క్యాబినెట్లో కూడా మహిళ లేదు బిఆర్ టీఆర్ఎస్ నాయకత్వంలో పెత్తనం ఉన్నటువంటి ఏకైక మహిళ కవిత మాత్రమే ఆమెకు అంత ప్రయారిటీ ఇస్తే ఒక మహిళా నాయకురానికి తెలంగాణ సమాజానికి తయారు చేస్తే ఆమె నిజామాబాద్ జిల్లాలో ఆమె ఎంపీగా ఉన్న జిల్లాలో పార్టీకి దిక్కు లేకుండా పార్టీకి చాలా బ్యాన్యం వచ్చే విధంగా అక్రమాలకు పాల్పడింది ఈవెన్ కవిత రెండు వేల పంతొమ్మిదిలో నిజామాబాద్ ఎంపీగా ఫస్ట్ టైం కవిత ఓడిపోయింది కేసీఆర్ కుటుంబంలో ఎన్నికల్లో పోటీ చేసి ఫస్ట్ వ్యక్తిగా కవితని చెప్పుకోవచ్చు తర్వాత ఇవాళ మొన్న కామారెడ్డిలో కేసీఆర్ పోటీ చేసినా ఓడిపోయారంటే ఉమ్మడి నిజాబాద్ జిల్లాలో కవిత బీఆర్ఎస్ పార్టీకి అంటే టీఆర్ఎస్ పార్టీకి తీసుకొచ్చిన బ్యాండ్ నేమే కారణం కేసీఆర్ గట్టిగా భావిస్తున్నారు కేసీఆర్ ఓడిపోయిన తర్వాత మొట్టమొదటిగా ఢిల్లీ లిక్కర్స్ స్కామ్లో అరెస్ట్ అయింది కవిత ఇవాళ బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికలు ఎదుర్కొంటున్నారా బాగా నెగిటివ్ రావడంలో ఢిల్లీ లిక్కర్స్ స్కామ్ కూడా ఒక కారణం ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వచ్చినటువంటి బదలాయింపు ఏదైతే ఉందో వాస్తవంగా లిక్కర్కు వ్యతిరేకంగా పోరాడాల్సిన ఒక మహిళ తెలంగాణ వనిత ఉండే ఉండి లిక్కర్ స్కామ్లో ఎదుర్కోవడం అనేటువంటిది బీఆర్ఎస్ పార్టీని చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది ఆ స్కామ్లో కవిత చేసిన తప్పు కాదు అని వాదించుకోవడానికి కూడా అవకాశం లేనంతగా ఈడీ కానీ సిబిఐ కానీ సాక్ష్యాలు సేకరించిన పరిస్థితి చూస్తూ ఉన్నాం రేప మాపు ఐటీ కూడా కవిత మీద దాడులు చేస్తుంది అరెస్ట్ చేస్తుంది కవిత ఐటీ కూడా ఎంక్వైరీ చేస్తుంది కస్టడీకి తీసుకుంటుందని వార్తలు వింటున్న పరిస్థితుల్లో ఇంత బ్యాన్ నేమ్ వచ్చినటువంటి పరిస్థితుల్లో కవితని కరిస్తే అది పొలిటికల్గా చాలా బ్యాడ్ అవుతుందని కేసీఆర్ భావిస్తున్నారు అందుకని ఆ మొహం చూడటానికి కూడా ఇష్టపడట్లేదు ఆ మీద స్పందించడానికి కూడా ఇష్టపడట్లేదు ఆ నెల రోజుల కాలంలో ఒక్కటంటే ఒక్క మాట కూడా కవిత అరెస్ట్ అక్రమానో ఇది రాజకీయ అరెస్ట్ అనో బీజేపీ కుట్రపూరితంగా ఎన్నికల ముందు అరెస్ట్ చేసిందనో తను వాపోయిన పరిస్థితి లేదు నేను లైవ్లో ఒక ఛాలెంజ్ కూడా వేశాను కవిత జడ్జిని ఉద్దేశిస్తూ లెటర్ రాశారు మీడియా ట్రయల్స్ ఎక్కువైపోయినాయి నాకు నాకు అన్యాయంగా అరెస్ట్ చేశారు బీజేపీకి కావాలని అరెస్ట్ చేసింది ఇది ఎన్నికల ముందు అరెస్ట్ చేసిందని కవిత వాపోతూ అరెస్ట్ ఆమె ఒక లెటర్ రాయటం జరిగింది ఆ లెటర్ కేసీఆర్ గారు స్పందించగలరా ఇది నిజమే కవిత బాధ నిజం కవిత అరెస్ట్ అక్రమం అంటూ కేసీఆర్ గారు స్పందించగలరా కవిత చెప్తున్న మాటలు నిజమని కేసీఆర్ గారు చెప్పగలరా అని నేను ఛాలెంజ్ గురించాను ఈ రోజు వరకు కేసీఆర్ స్పందించిందే లేదు సో అన్న ఇంకో విషయం కూడా ఇప్పుడు నిన్న కల్వకుంట్ల తారక రామారావుతో పాటు ఇటు పాడి కౌశిక్ రెడ్డి కూడా పోయిండు కవిత వాళ్ళ భర్త కూడా నిన్న సిబిఐ ఆఫీస్కు పోయినటువంటి పరిస్థితి సో కవిత కేటీఆర్తో ఏం మాట్లాడుండొచ్చు నిన్న కేటీఆర్ కూడా కవితకు భరోసా ఒక చర్చ కూడా వినబడుతున్న పరిస్థితి ఏం జరిగి ఉండొచ్చు అన్న ఎస్ కేటీఆర్ కవితను కలవటానికి వెళ్ళారు కవిత అడిగింది నానం తీసుకురావలేదు ఏంటి నానెందుకు రాలేదు నా దగ్గరికి అని అడిగితే నాన్న తన మాటగా చెప్పమన్నాడు నాన్న నిన్ను చూడలేను నీ మొహం చూడను అని చెప్పి చెప్పమన్నాడు నేను కలవటానికి రాను రాలేను అని చెప్పమన్నాడు అన్న విషయాన్ని కేటీఆర్ కవిత కన్వే చేసినట్టుగా తెలుస్తుంది వాస్తవంగా ఏ ఇతర కారణాలు లేకుండా కేసీఆర్ కవితను చూడడానికి ఎందుకు వెళ్ళలేదు అనేటువంటిది అర్థం కాని విషయం ఆయన జిల్లాలు పర్యటన చేస్తున్నాడు జనంలోకి వెళుతున్నాడు ప్రెస్ మీట్ పెడుతున్నాడు రేవంత్ రెడ్డి సర్కార్ని గట్టిగా తిడుతున్నాడు కానీ ఎందుకు కవిత అరస్తును వ్యతిరేకించట్లేదు కవిత అరస్తు అక్రమని ఎందుకు చెప్పలేట్లేదు అంటే కే మౌనం అర్ధంగీకారం అంటారు సహజంగా అంటే సగం కవిత నేరాన్ని కేసీఆర్ అంగీకరించాడు అందుకే కవిత మోహం చూడడానికి ఇష్టపడట్లేదు ఇదే విషయాన్ని కేటీఆర్ కవిత కన్వే చేశారని మనకు సంప్రచారం అది విన్న తర్వాత కవిత కన్నీరు పెట్టుకొని తుడుచుకుంటూ మళ్ళా తీహార్ జైలుకి వెళ్ళింది అనేటువంటిది ఇది నిజంగా ఒక రకంగా చేసే నేరాన్ని శిక్ష అని మనం జర్నలిస్టులుగా డిమాండ్ చేస్తాం కాబట్టి అది ఓకే కానీ నిజంగా ఒక మహిళగా చూసినప్పుడు కవిత బాధ బాధ వర్ణాతీతం ఎందుకంటే నెల రోజులైతున్న ఇష్టమైనటువంటి ట్రెండ్ని చూసే భాగ్యం లేకపోవటం కేసీఆర్ స్పందన కూడా లేకపోవటం అనేటువంటిది నిజంగా బాధాకరమే తెలంగాణ సమాజంలో ఇదే విషయాన్ని చాలామంది ప్రశ్నించారు కేసీఆర్ ఎందుకు స్పందించాడు ఢిల్లీ లిక్కర్ స్కా మీద ఈవెన్ కేజ్రీవాల్కి కేసీఆర్కున్న సంబంధం ఉంది అది అలాంటిది కేజ్రీవాల్ అరెస్ట్ అయితే స్పందించాడు లేదు ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రి అరెస్ట్ అయినప్పుడు స్పందించాడు చాలామంది నాయకులు అరెస్టుల మీద కేసీఆర్ స్పందించాడు బీజేపీ వ్యతిరేకిస్తూ మాట్లాడాడు కానీ కన్నా కూతురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అరెస్ట్ అయినప్పుడు ఎందుకు కేసీఆర్ స్పందించలేదని చాలా మంది ప్రశ్నించినప్పటికీ కూడా కేసీఆర్ మౌనంగానే ఉన్నాడు ఈ విషయంలో సో అన్న ఇంకో విషయం ఏంటంటే నేను కవిత కూడా సిబిఐ కస్టడీకి తీసుకున్నటువంటి నేపథ్యంలో ఇది సిబిఐ కస్టడీ కాదు ఇది భారతీయ జనతా పార్టీ కస్టడీ అంటూ కూడా కవిత మాట్లాడినటువంటి మాటలు కూడా మనం విన్నాం ఎట్లా చూడొచ్చు అన్న కవిత మాటలు అసలు ఇంకోటి ఏంటంటే కవిత అరెస్టులో ఉండగా మీడియాతో మాట్లాడడానికి అవకాశం లేదు ఎందుకు తను పదే పదే మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నానని అర్థం కాదు ఒకవేళ తను క ఈడీ కస్టడీలో సిబిఐ కస్టడీలో ఉండగా మీడియా ముందు తను చెప్పుకోవడానికి అవకాశం లేని మాటను తను చెప్పుకుంటా ఉన్నారు మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు తను ప్రజలకి ఏదో కమ్యూనికేట్ చేయాలని అనుకుంటున్నా ఉన్నారు కానీ నేను అంటున్నారు ప్రజలకు నువ్వు కమ్యూనికేట్ చేద్దామని అనుకుంటున్నావు కవిత గారు ఓకే కానీ నీ తరపున మీ తండ్రిని ఒకరితో పుర్చుకొని కేసీఆర్ని ఇదే మాట చెప్పానండి అతను బీజేపీ అరెస్ట్ అని చెప్పానండి రాజకీయ అక్రమం అని చెప్పానండి నా బిడ్డ ఏ నేరం చేయలేదని చెప్పానండి కేజ్రీవాల్తో నా బిడ్డ ఎలాంటి మాటలు లిక్కర్స్ కామెంట్ సంబంధించిన విషయాలు మాట్లాడలేదని చెప్పానండి ఈ నేను చెప్పానండి ఒకరు ఇంకోటి ఏంటంటే నేను ఇంకో విషయం కూడా కవితను అడుగుతున్నాను ఎలా చెప్పగలిగి తన అరెస్ట్ అక్రమని తన మొబైల్ పగరగొట్టింది బీజేపీనా కవితన ఆ డాక్యుమెంట్స్ పెట్టుకుంది బీజేపీనా కవితన ఇప్పుడు బీజేపీ అరెస్ట్ ఎలా చెప్పగలిగితే మొబైల్ ఫోన్ ధ్వంసం చేసిందావిడా అప్రూవల్ని కూడా అప్రూవల్ పేరు చెప్పింది కవిత పేరు ఢిల్లీ నిక్కరు స్కామ్ డాక్యుమెంటు కవిత ఆడిటర్ బుచ్చిబాబు మొబైల్ దొరికిన తర్వాత కూడా ఇంత బుకాయింపు దేనికి ఇంకా నిజమే నీ బుకాయింపు నిజమైతే నీ బుకాయింపుని మీ తండ్రితో చెప్పించు మీ తండ్రితో నీ మాట చెప్పించు తన బీజేపీ అరెస్ట్ అని అని చెప్పాను చెప్పలేడు ఎందుకంటే నీ అక్రమాలన్నీ మీ తండ్రికి తెలుసు కాబట్టి నీ అక్రమాల వల్ల నిజామాబాద్ జిల్లాలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి చెడ్డ పేరు వచ్చింది కాబట్టి కామారేజ్లో ఇవాళ కేసీఆర్ ఓడిపోవడానికి బిడ్డే కారణం అని భావిస్తున్నాడు కాబట్టి ఇవాళ మొత్తం ఢిల్లీ రిక్కర్స్ అనేది బీఆర్ఎస్ పార్టీకి గుది వండగా మారింది కాబట్టి సమాధానం చెప్పుకోవడానికి అవకాశం లేకుండా పోయింది కాబట్టి జనంలోకి వెళ్తుంటే చులకనగా చూస్తున్నారు కేసీఆర్ని కేసీఆర్ కుటుంబాన్ని కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో నాయకులు కూడా లేకుండా పోయే పరిస్థితి తయారైంది కాబట్టి ఈ రాజకీయ బీఆర్ఎస్ పరిస్థితి కారణంలో కవిత పాత్ర చాలా కీలకమైంది బీఆర్ఎస్ పార్టీ ఈ పరిస్థితి చేరుకోవటం అని కేసీఆర్ భావిస్తున్నాడు కాబట్టి కవిత పేరు ఉచ్చరించడానికి కానీ కవిత విషయంలో స్పందించడానికి కానీ కవితను చూడటానికి కానీ వెళ్ళలేదు అనేటువంటిది మనకున్న ఈవెన్ నా మనకున్న సమాచారం ప్రకారం కవిత తల్లితో కూడా చెప్పిందంట నానం రావాలి నానం చూడాలి నాన్న వచ్చి నాన్నతో మాట్లాడాలనుంది నా నా విషయాలు ఉంది అన్న విషయాన్ని కూడా శోభా గారికి కవిత చెప్పుకున్నట్టు మనకు తెలుస్తుంది కానీ అయినప్పటికీ కూడా కేసీఆర్ ఎందుకు వెళ్ళలేదు అంటే ఇవే కారణాలుగా మనకు అర్థమవుతున్నాయి పార్టీ కూడా కేసీఆర్ తో వాగ్వాదం పెట్టుకుంటున్నారనే చర్చ వినబడతా ఉన్నది ఒకవేళ మీరు కవిత గురించి స్పందిస్తే ఉన్న బీఆర్ఎస్ పార్టీ పరువు కూడా పోవచ్చు కాబట్టి మీరు స్పందించకండి అంటూ కూడా కేసీఆర్ కు సలహాలు సూచనలు కూడా ఎమ్మెల్యేలు ఇస్తున్నట్టుగా కూడా ఒక చర్చ వినబడతా ఉన్నది ఏం చెప్తారన్న నిజమే కదా కవిత విషయంలో ఏ బీఆర్ఎస్ ఎమ్మెల్యే స్పందించాడు చెప్పండి ఏ మాజీ మంత్రి ప్రెస్ మీట్ పెట్టాడు చెప్పండి ఎవరు కవిత విషయాన్ని ప్రస్తావిస్తున్నారు చెప్పండి ఇవాళ ఎన్నికల ప్రచారం నడుస్తుంది కవిత అరస్తున్న సింపతిగా వాడుకునే అవకాశం బీఆర్ఎస్కు ఉంది కానీ సంపతి రాదనే లేదా వ్యతిరేక సింపతి రాకపోగా వ్యతిరేకత కవిత పేరు వెనకాడుతున్న పరిస్థితి కవిత నేరాన్ని మనకు పార్టీకి పూసుకోవద్దు ఆ వ్యక్తిగా చేసే నేరంగానే దాన్ని చూడాలి పార్టీకి దాన్ని పూజొద్దు ఢిల్లీ లిక్కర్ మీద ఎలాంటి ప్రకటన చేయొద్దు అనేది కవిత అదే కేసీఆర్ కింది స్థాయి నాయకులు అందరికీ కూడా మాజీ మంత్రులు కావచ్చు కావచ్చు ఎంత అభ్యర్థులు పోటీ చేసిన అభ్యర్థులు కావచ్చు చెప్పినట్టు మనకు తెలుస్తుంది అందుకని చెప్తున్నాడా స్పెషల్ జడ్జి కూడా కవితపై సీరియస్ అయినట్టుగా కూడా ఒక బ్రేకింగ్ న్యూస్ కనబడతా ఉన్నది ఎందుకన్నా కవితపై సీరియస్ కావాల్సిన అవసరం ఎందుకు వచ్చిందా ఏ పొద్దుక మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేయటం మరిసారి పొలిటికల్ స్పెరిమెంట్ చేయటం ఒకసారేమో ఈడీ నన్ను అక్రమంగా అరెస్ట్ చేస్తారంటే ఇది ఒకసారి బీజేపీ అరెస్ట్ అంటది ఇంకోటి బీజేపీ ఫండింగ్ చేస్తే దోషులు నిర్దోషులు అవుతారని ప్రశ్నిస్తూ ఉంటుంది తను ఏం చేయాలి తనే నేరం చేయలేదో కోర్టులో చెప్పుకోవాలి కోర్టులో చెప్పుకోవాల్సిన మాట్లాడి కోర్టులో చెప్పుకోవాలి మీడియాతో చెప్పడం ఏంటి ఆల్రెడీ కోర్టు తన కవిత ఎలాంటి వాదనలు ఇస్తుందో ఆ వాదనలు అన్ని కూడా మీడియా ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తారు అవి ఎలాగో చెప్పే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా మళ్ళీ మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేయడం లేదు అంటే రకరకాల అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేయడం నాకు జైలు సౌకర్యం చెప్పే ప్రయత్నం చేయడం ఇంకా ఇలా చేయడం అంటే తిన్న విచారణ సహకరించే ప్రయత్నం చేయడం ఈ రోజు వరకు డీజీపీ కానీ సిబిఐ కానీ కోర్టు ముందు చెప్పిన వాదన కవిత విచారణ సహకరించట్లేదు చాలా ప్రశ్నలు తాము సమాధానం ఏంటి అంటే నాకు తెలియదు నేను లేను గుర్తు లేదు మర్చిపోయాను అది చాలా కాలం అవుతుంది నాకు గుర్తులేదు ఇలాంటి విషయాలు చెప్పుకుంటే వస్తున్నారంట ఈవెన్ నువ్వు మొబైల్ బదలి కొట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందన్నా కానీ దానికి కూడా మర్చిపోయాను గుర్తులేదు అప్పుడు ఎందుకో కొట్టాను ఇలాంటి కారణాలు చెప్పుకుంటూ వస్తున్నారంట మరి ఇలా చెప్తున్నప్పుడు ఈ విషయాలన్నీ బయటకు వస్తున్నప్పుడు విచారణకు సహకరించకపోగా మళ్ళీ మీడియాతో ఇది అక్రమం ఇంకో రకంగా ఇంకో రకంగా చెప్పుకునే ప్రయత్నం చేయటం అనేటువంటిది సహజంగా జడ్జి గారికి కోపం తెప్పించే అంశం సహజంగా కవితకు తెలియంది కాదు లేదు చా నేరస్తుడిగా ఒక కేసులో నిందితుడిగా మనం విచారణ ఎదుర్కొన్నప్పుడు ఆ విచారణకు సంబంధించి ఆ కేసు సంబంధించి ఆ కేసులో నిందితుడిగా ఉన్న వాళ్ళు మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేయకూడదు అవా మరి ఎలా చేస్తున్నారు అందులోను కస్టడీలో ఉన్న వ్యక్తి రిమాండ్లో ఉన్న వ్యక్తి మీడియాతో మాట్లాడే ప్రయత్నం ఎలా చేస్తారు ఎందుకు కవిత చేస్తున్నారు అన్న విషయం రెడ్డి గారు సీరియస్ అయితే ప్రయత్నం చేస్తున్నారు అడిగే ఈడీకి సిబిఐకి సమాధానం చెప్పడం జాతి కాదు కానీ అడిగిన మీడియాకి సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అనే గారు ఫోన్ టాపింగ్ కి సంబంధించిన వ్యవహారంలో కూడా కవిత పాత్ర ఉంటదనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్న పరిస్థితి ఎట్లా ఉందన్న సిచ్యువేషన్ ఫోన్ టాపింగ్ కి సంబంధించి కవిత విషయంలో ఎందుకుంటది అనేది అనుమానం అంటే నిన్నటి దాకా అధికారం ఉంది వాళ్ళదు వాళ్ళ కుటుంబ కనసనలో తెలంగాణ పరిపాలన మొత్తం సాగింది తెలంగాణ పరిపాలనలో ఎవరికైనా ఇంపార్టెన్స్ ఉంది ఎవరైనా డెసిషన్ మేకర్స్ ఉన్నారు అంటే అది కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు సంతోష్ రావు కవిత వీళ్ళు మాత్రమే డెసిషన్ మేకర్స్ వీళ్ళకి తెలవకుండా తెలంగాణలో పుట్ట పొరుగు కూడా తిరిగే పరిస్థితి లేదు ఒక మంత్రి ఒక మాట మాట్లాడే పరిస్థితి లేదు ఒక ఎమ్మెల్యే ఒక డెసిషన్ తీసుకునే పరిస్థితి లేదు మొత్తం వీళ్ళ కనసరణలో జరిగింది వీళ్ళ అవసరాల కోసం మాత్రం జరిగింది ఇప్పుడు అధికారులను బదలాయింపు అధికారులు మాత్రమే బాధ్యత చేయడం అన్యాయం దుర్మార్గం అవుతుంది ఎందుకంటే రావు కానీ ప్రభాకర్ రావు కానీ లేదా ఇంకో రావుకు కానీ వాళ్ళకేం అవసరం రాజకీయ నాయకులు ఫోన్ ట్యాప్ చేయటం రాజకీయ నాయకులు ఫోన్ ట్యాప్ చేయటం లేదా బీఆర్ఎస్ నాయకులు గెలుపు కోసం పనిచేయటం బీఆర్ఎస్ నాయకులకి ప్రభుత్వ కాల్లో డబ్బులు తరలించడం మిగతా నాయకులు కదలికలు పట్టుకుని వాళ్ళ డబ్బులు పట్టుకోవటం వాళ్ళని ఓడించే ప్రయత్నం చేసి బీఆర్ఎస్ని అధికారం తీసుకొచ్చే ప్రయత్నం చేయడం ఎవరికి అవసరం ఖచ్చితంగా ఈ కుటుంబానికి అవసరం కాబట్టి ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి పాత్ర ఉంటుంది ఫోన్ ట్యాపింగ్లో అనేటువంటిది రెండవది ఏంటంటే ఒకసారి కవిత ఆస్తులు ఈ మధ్యకాలంలో నిన్న మొన్న మీరే వీడియో చేసినట్టున్నారు కవిత ఆస్తుడు ఒకనాడు తను కేవలం ఉద్యమకారురాలుగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలిగా ఉన్నప్పుడు కవిత ఆస్తులు పరిస్థితి ఈ రోజు ఒక ఎంపీగా ఎమ్మెల్సీగా కేసీఆర్ కూతురుగా కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ కవిత ఆస్తుల పరిస్థితింది ఫోన్ ట్యాపింగ్ ఉపయోగించే అవతల వాళ్ళని బ్లాక్మెయిల్ చేసింది బ్లాక్మెయిల్ చేస్తుంది పెద్ద ఎత్తున కవిత సంపాదించుకున్నారు పెద్ద ఎత్తున ఆందోళన కూడా

ఇజ్రాయిల్ నుంచి పరికరాలు కొని దానికోసం మూడు వందల కోట్లు పెట్టి ఆ ఫోన్ ట్యాపింగ్ మొత్తాన్ని సమీకరించి ఆ డేటాను ఎవరికి పంపించే ప్రయత్నం చేస్తాడు ఎవరు అవసరాల కోసం చేస్తాడు ఇవాళ ఆ విషయాలు బయటకు ఆ కేసీఆర్ కుటుంబంలో ఆ కవిత గురించి మాట్లాడుకున్నాం కాబట్టి కవిత నేర సామ్రాజ్యం బయటకు వస్తూ ఉంది పామోదలు పెట్టుకొని ఎంత పెద్ద ఎత్తున ఆస్తులు కూడగట్టుకునే ప్రయత్నం చేసింది ఆ ఇల్లు ఎంత విరాసంగా బంజారో కట్టుకోగలిగింది ఒకనాడు కవిత ఇల్లు పరిస్థితి ఉంది కవిత ఇల్లు ఆస్తుల పరిస్థితి అవన్నీ బయటకు వస్తుంటే కదిలు బయలు గమ్ముతున్నాయని కూడా తెలంగాణ సమాజం మాట్లాడుకుంటా ఉంది రాకపోగా కవిత విషయంలో సానుభూతి రాకపోగా వ్యతిరేకత కారణంగా మనం పూర్తి స్థాయిలో కల్వకుంట్ల ఉచ్చు బిగించేటటువంటి కార్యక్రమం కనబడతా ఉన్నది ఓ వైపు నిన్న కేటీఆర్ పోయినటువంటి నేపథ్యంలో కూడా కవిత అడిగిందట ఏమైనా అన్నయ్య నాన్న వస్తలేడు కుటుంబ సభ్యులు అందరు కూడా వచ్చి ఆఖరికి ఎవరు కవిత వాళ్ళ పర్సనల్ పిఆర్ఓ కూడా ఆఫీస్కు పోయేటటువంటి ప్రయత్నం చేసిండు కవితను కలిసేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు కానీ కన్న తండ్రి కేసీఆర్ మాత్రం కవితను చూడట్లేదు దాదాపు నాలుగు ఐదు నియోజకవర్గాలలో కేసీఆర్ సారు భారీ బహిరంగ సభలు పెట్టిండు రెండు మూడు సార్లు ప్రెస్ మీట్ కూడా పెట్టినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం ఎక్కడ కూడా కవితకు సంబంధించినటువంటి ప్రస్తావన తీయట్లేదు కవిత గురించి మాట్లాడట్లేదు అసలు కవిత అనేటటువంటి పదం కేసీఆర్ నోట్లో నుండి రావట్లేదంటే కారణం ఏంటి అంటే పూర్తి స్థాయిలో కవిత చేయబట్టి బీఆర్ఎస్ పార్టీ పరువు పోయింది కవిత చేయబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎనభై స్థానాలు రావాల్సింది కవిత కారణం వల్ల కేవలం ముప్పై తొమ్మిది స్థానాలకే పరిమితం అయిపోయింది కవిత చేసినటువంటి ఢిల్లీ లిక్కర్ దందా వల్ల అనేక కోణాలలో బీఆర్ఎస్ పార్టీ మరుగున పడేటటువంటి అవకాశం వచ్చింది కాబట్టి ఎట్టి పరిస్థితులలో కవిత ముఖం నేను చూడను అంటూ కూడా కేసీఆర్ కేటీఆర్ తో చెప్పినట్టుగా కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి గతంలో కేసీఆర్ వల్ల సతీమణి అంటే కవిత వల్ల అమ్మ కూడా కవితను కలిసినటువంటి నేపథ్యంలో కూడా అమ్మ నాన్న నా మీదమైన కోపంతో ఉన్నాడా ఎందుకు గలుస్తలేడు ఎందుకు మాట్లాడతలేడు టీఆర్ జైలుకు రమ్మని చెప్పండి ములాకత్తు తీసుకోమని చెప్పండి ఒక ఐదు నిమిషాలు నాతో మాట్లాడమని చెప్పండి నాన్న చూడాలనిపిస్తుంది అనేటటువంటి అంశాన్ని కూడా కవిత చెప్పినటువంటి దాఖలాలలో కూడా ఎట్టి శోభమ పోయి ఇంటి దగ్గర కేసీఆర్ కు చెప్పిన నేపథ్యంలో కూడా కేసీఆర్ పట్టించుకోలేదు అనేటటువంటి ఒక చర్చ కూడా పరిస్థితి మొత్తానికైతే కవితను చూడడానికి కవిత గురించి ప్రస్తావన తీయడానికి ఇష్టపడట్లేదు ఎట్టి పరిస్థితిలో నీ మొహం చూడను అనేటటువంటి మాట ఖరాఖండిగా చెప్పినట్టుగా కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి సో చూడాల్సిన అవసరం ఉంటుంది కవిత ఏ విధంగా మరి కేసీఆర్ పైన ఇంకా భరోసా పెట్టుకుని నన్ను బయటికి తీసుకొస్తాడు బయటికి తీసుకొస్తాడు కేసీఆర్ మా నాయన చెప్పి వైపు కవిత అనుకుంటుంది కానీ కేసీఆర్ మాత్రం పూర్తి స్థాయిలో కవితకు సంబంధించిన బరువు బాధ్యతలంతా కూడా హరీష్ రావు చేతిలో తర్వాత కేటీఆర్ చేతిలోనే అప్పగించినట్టుగా కూడా చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి చూడాల్సిన అవసరం అయితే పూర్తి స్థాయిలో ఉంటుంది